చెప్పండి సార్.
డిసిసి అధ్యక్షుని అయిన తర్వాత ఒక మంచి కార్యక్రమం ఈరోజు ఆలూరు నియోజకవర్గం నుంచి ఆదోని సబ్ కలెక్టర్ ఆఫీస్ వరకు ఒక బ్రహ్మాండమైన పాదయాత్ర ఈరోజు హెబ్బటం నుంచి మొదలు పెట్టడం జరిగింది. ప్రధాన కారణం రోడ్డు దయనీయమైన పరిస్థితిలో ఈరోజు ఉన్నది. దగ్గర దగ్గర ఒక 15 కిలోమీటర్లు నరకం అనేది చూశారు, చూస్తూ ఉన్నారు, చూడబోతున్నారు. దానికి అందుకోసం ఒక ఫుల్ స్టాప్ పెట్టాలనే ఉద్దేశంతో ఈరోజు మా మిత్రులైనటువంటి వామపక్షాలు అయితేనేమి, కాంగ్రెస్ పార్టీ, ఎంఆర్పిఎస్, ఎస్ఎఫ్ఐ, డివైఎఫ్ఐ, మహిళా సంఘాలు, బిఎస్పి అన్నీ కలుపుకొని ఈరోజు ఈ కార్యక్రమాన్ని బ్రహ్మాండంగా సక్సెస్ చేయడం జరిగింది. మా ప్రధాన ఉద్దేశము, ప్రధాన డిమాండ్ కూడా ఏమంటే, పాలకులు ఎవరు పాలించారు, ఎవరు దానికి రికగ్నిషన్ చేసి టెండర్లు పిలిచి దానికి ముందుకు పోవాలనుకున్నారు, ఇంతవరకు దానికి అధోగతి లేదు. మేము ఒకటే ఒకటి డిమాండ్ చేస్తున్నాం, వాళ్ళని బ్లాక్ లిస్ట్లో పెట్టండి, వాళ్ళ మీద చర్యలు తీసుకోండి. వాళ్ళు ఒకవేళ మొబిలైజేషన్ అడ్వాన్స్ ఎంత తీసుకున్నారో వాళ్ళు ఎన్ని కట్టాలి, వాళ్ళ మీద క్రిమినల్ కేసులు బుక్ చేయాలి. ఏ దానికోసం ఇంత పెద్ద ప్రధాన రహదారి అయినటువంటి మన ఏపీకి కర్ణాటకకు ఒక కలుపుకునే రోడ్డు ఎంత దయనీయ పరిస్థితిలో, డబుల్ రోడ్డు ఆర్ఎన్బి రోడ్డు ఉందంటే అంత దయనీయ పరిస్థితిలో ఉంది. అందుకోసమే మా ప్రధాన డిమాండ్ ఏంటంటే ఆ రోడ్డు వేసేంత వరకు ఖచ్చితంగా మేమైతే పోరాటం చేస్తాం. అవసరమైతే నిరాహార దీక్ష చేస్తాం. అవసరమైతే ఆదోని, ఆలూరు, ఆ చుట్టుపక్కల ఏ ఏ నియోజకవర్గాలలో ఈ రోడ్డు పోతాయో ఖచ్చితంగా బంద్ను కూడా పిలుపునివ్వడానికి కూడా మేము ముందుంటామని చెప్పి ఈ సభాముఖంగా తెలుసుకుంటున్నాను. ఈరోజు ఈ కార్యక్రమానికి ఇంతమంది పెద్ద ఎత్తున మద్దతు తెలిపిన ప్రతి ఒక్కరికి కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
Sir, ఈ రోడ్డుకు కోట్ల రూపాయలు శాంక్షన్ అన్నాయని చెప్పినారు. ఇంతవరకు వాటి విషయంలో ఆలస్యం చేసినారు. వాళ్ళ పేర్లు చెప్పలే, మీరు శిక్షించామన్నారు కదా, ఎవరు వాళ్ళ పేర్లు చెప్పండి
అదే పేర్లు ఎందుకు ఇప్పుడు బ్లాక్ లిస్ట్లో పెట్టమని చెప్పి మనం అడుగుతున్నాం. బ్లాక్ లిస్ట్లో పెట్టిన తర్వాత ఒకవేళ వాళ్ళు మొబిలైజేషన్ అడ్వాన్స్ తీసుకుంటే వాళ్ళు ఎన్ని కట్టాలి, వాళ్ళ మీద క్రిమినల్ కేసులు కూడా బుక్ చేయాలి. అందుకోసమే దానికి మెమరాండం ఇవ్వడానికి ఈరోజు సబ్ కలెక్టర్ గారికి మనం ఒక మెమరాండం ఇస్తున్నాం. దాని మీద ఫుల్ డీటెయిల్ ఎంక్వైరీ వేయమని కూడా మనం అడుగుతున్నాం.
సార్. మీడియం గురించి చెప్పండి సార్, వాళ్ళ పేర్లు చెప్పండి, ఎవరు దీనికి ప్రధాన కారణం అన్నారు.
అన్నీ బయటకు వస్తాయి, రాబోయే రోజుల్లో అన్నీ బయటకు వస్తాయి.
సార్, గతంలో అయితే ఇక్కడ రోడ్ శాంక్షన్ అయిందని చెప్పి డబ్బులు వచ్చాయని చెప్పి భూమి పూజ చేసి పని కూడా ప్రారంభించినారు.
భూమి పూజ కూడా చేసి
కేవలం ఒకరోజు పని చేసి ఆ తర్వాత ఆపేసినారు. అంటే దీంట్లో అధికారుల నిర్లక్ష్యం ఉందా లేకపోతే నాయకుల అలసత్వం ఉందా?
అదే అందుకోసమే సబ్ కలెక్టర్ గారికి ఒకవేళ తెలియకపోతే మేము వాళ్ళకి మెమరాండం ద్వారా తెలిసేటట్టు ప్లాన్ చేస్తాం. దాని మీద ఎంక్వైరీ వేయమని చెప్తాం. ఎవరెవరు దోషులు ఉన్నారో వాళ్ళని కఠినంగా శిక్షించవలసిందిగా మా సబ్ కలెక్టర్ గారిని కూడా కోరడం జరుగుతుంది. ఇప్పుడు Thank you.
ఆధ్వర్యంలోన, ఎందుకంటే హొళగుంద నుంచి ఆదోనికి రావాలంటే చాలా ఇబ్బందికరంగా ఉంది. ఎందుకంటే ఒక ఆటో పోవాలన్నా, సైకిల్ పోవాలన్నా, ఒక ముసలి వెళ్ళాలన్నా, ఆటోలో వెళ్ళాలంటే నడు నొప్పులతో హాస్పిటల్ అడ్మిట్ కావాల్సిందే. ఆదోని అక్కడి నుంచి ఆరోగ్యంగా వస్తే ఆదోనికి వచ్చి అడ్మిట్ కావాలి. అటు ఉంది దరిద్రంగా స్థితిలో ఉంది రోడ్లు. మరి దీని మీద గత ప్రభుత్వము వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు గుమ్మనూరు జయరాం గారు భూమి పూజ చేసినాడు, దాని మోక్షం లేకుండా అయిపోయింది. మళ్ళీ ఈ రోజు గతంలోన వీళ్ళు ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు, కూటమి ప్రభుత్వం వాళ్ళు అదే రోడ్డు మీద పోయి ఒకసారి ఎన్నో ప్రోగ్రాంలు చేసినారు. మళ్ళీ ఈ విధంగా చేసిన వాళ్ళకి ఇది అధికారం వచ్చినంటేనే మర్చిపోయినారని నేను ఒక ప్రశ్న చేస్తున్నాను. ఎందుకంటే ఒకసారి ఆలోచించండి, మనం అధికారం ఉన్నా లేకున్నా ప్రజలకు సేవ చేయాలనుకున్నప్పుడు కంపల్సరీగా చేయాలా. ఈ రోజు 9 నెలలు అవుతుంది. మళ్ళీ ఆదోని హొళగుంద నుంచి ఆదోనికి వచ్చే దానాపురం వరకు చాలా దయనీయమైన స్థితిలో ఉంది. మరి ఇటువంటివి వీళ్ళు కూటమి ప్రభుత్వము ఎందుకు చర్య తీసుకోలేకపోతున్నారు? మళ్ళీ వీళ్ళకి వచ్చే ఆదాయంలోన తక్కువ ఇస్తున్నారు ఏమన్నా కాంట్రాక్ట్స్ అనే ఉదంతన వాళ్ళు చేసే పనులను వీళ్ళు వెంటనే దాన్ని నిలబెడుతున్నారా? అర్థం కాలేక పరిస్థితులు ఉంది. ఒక్కసారి ఆలోచించాలా. ఎందుకంటే గతంలోన ఎలక్షన్ ముందులోన ఇదే లోకల్లో ఉండే లీడర్లు అప్పుడు అందరూ పోయి పోయి దాని గురించి రోడ్డు గురించి మాట్లాడినారు. ఇవన్నీ నేను మాట్లాడినాను, గతంలో వైసీపీ ప్రభుత్వం మాట్లాడింది, కూటమి ప్రభుత్వం మాట్లాడింది. మళ్ళీ ఆ రోజు ఇప్పుడు గెలిచిన కూటమి ప్రభుత్వము నేను వచ్చిన ఒక నెల ఆయన ఓన్లీ ఎలా కబ్జా చేయాలా, బతకనోడిని చంపాలా, చంపినోడిని బతకాలా అనే విధంగా ఎలా మార్పు చేయాలనేది ఆయన ఉన్న కూటమి నాయకులు చేస్తున్నారు. మరి దీని మీద మేము చెప్తున్నాము, ఆదోని అభివృద్ధి గురించి, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి గురించి పోరాడడానికి కాంగ్రెస్ పెడితే ఈ కాంగ్రెస్ పార్టీ కానీ కూటమి ప్రభుత్వం ఇది వామపక్షాలు కానీ కంపల్సరీగా వీటి మీద చర్య తీసుకొని పోరాడడానికి సిద్ధంగా ఉన్నాము. మా జిల్లా అధ్యక్షుడు చెప్పిన ప్రకారంగానే మేము ఆ రోడ్డు వేయకపోతే ఒక తగిన వాళ్ళు బ్లాక్ లిస్ట్లో పెడతాం కాంట్రాక్టర్ని. మళ్ళీ తర్వాత వాళ్ళ మీద దీక్ష కూడా మేము ఇక్కడ చేయడానికి కూడా వెనకాడమని ఈ ముఖ్యంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు, మా పెద్దలకు అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఇట్లా రమేష్ యాదవ్, కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్, ఆదోని.